అయిపోయింది, కొద్దిగా వేయండి. అయిపోయిందిగా. ఖాళీ ప్లేట్లు కొంచెం వేయండి డాక్టర్ గారు కొద్దిగా.
ఇంకా సరిపోలేదంటే పెరుగన్నం కూడా తెప్పిద్దాం. షుగర్తో తిను పాపం, ఆకలేసి ఇంకా నొప్పి ఎక్కువైపోయింది. రాత్రి ఏం తిన్నారు? తిను. సరే తిన్నాను, తిను. సరిపోతే చెప్పండి, పెరుగన్నం ఒక గంట ఆగి తెప్పిస్తారు. ఆకలితో ఉన్నారు, ఏం కాదు, భయం ఏం లేదు. ఏంటమ్మా, ఎప్పటి నుంచి ఉంటున్నావు హాస్టల్లో? ఓకే ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు? తాగావా? ఉంటుంది. ఒట్టి పసుపు. నేను ఇప్పుడు చూసాను, ఒట్టి కారమే ఉంది అది. ఏమ్మా మనం అట్లనే తింటామమ్మా, కారం కారంగా అది నీళ్ళ చింతపండు పులుసు ఉంది, అట్లే పెట్టామా చారంటే.
బాబు వెనక్కి రండి, మీరు కొంచెం వెనక్కి రండి, వెనక్కి ఇద్దరు వాళ్ళు వెనక్కి కొద్దిగా.
మెను ఏముంటుంది హాస్టల్స్లో? మెను మెను ప్రకారం ఎట్లా వండుతున్నారు?
ఈ పద్దాకు మీరు.
మెను ప్రకారమే వండట్లా.
ముందు వీళ్ళు తినాలా మీరు? ఏంటది?
ఏంటది పిల్లలంటే అంత నిర్లక్ష్యం ఏంటి మనకి?
ఉమ్.
మీరైతే మీరైతే ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు వాళ్ళకి అలా ప్రాబ్లం?
ఏంటమ్మా
దేని వల్ల వచ్చిందంటారు?
అంతమందికి ఎందుకు వచ్చింది చెప్పండి ఒక్కసారి నాకు.
మీకేమనిపిస్తుంది?
ఏం మంచిగా వండుతున్నారమ్మా? ఒక్కరు కూడా మంచిగా ఉంటుంది అన్నట్ల, ఒక్కరు కూడా అనట్ల. ఇప్పుడు నేను చూస్తున్నా కదమ్మా, నేను చూసి నేను అడుగుతున్నా మిమ్మల్ని,
నిన్న సాయంత్రం సార్ పచ్చి పులుసు ఉంటే దాంట్లో పోసారు మేడం చారులో.
పెరుగు ఎందుకు పెట్టట్లా మీరు?
నిన్న నిన్న సాయంత్రం చింతపండు చారు ఉంటే దీన్ని కలిపారట, ఇవాళ దాంట్లో కలిపారట. కలపట్టి ఇట్లా అయిందని చెప్పి పిల్లలు అంటున్నారు.
కలపతే అయింది.
ఆహా, ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది.
సరే అది వదిలేయండి, నేను ఇది అడగనియండి. పెరుగు ఎందుకు పెట్టట్లేదు? పెరుగుందా లేదా మెనూలో? మరి ఎందుకు మజ్జిగ, నీళ్ళ మజ్జిగ ఇస్తున్నారు? అది ఓన్లీ రసమే పెట్టమంటున్నారా మీకు, సాంబార్ లాగా చేయమంటున్నారా?
ఉందా మెనూలో? అట్లే ఉందా మధ్యాహ్నం రసం అని మేడం?
మధ్యాహ్నం రసం ఉంది కదా.
మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి మేడం, ఆ రసమును ఆ మజ్జిగ. ఇవాళ రైస్ బాగుందంట, ఇవాళ బాగుందంట. ఎంఆర్ఓ గారు వాళ్ళు వస్తున్నారు. పొద్దున ఇన్సిడెంట్ అయినందుకు మరి రోజు ఎందుకు ఉండదు అట్లా? రాళ్ళు ఎందుకు ఉంటాయి? ఉడకకుండా ఎందుకు ఉంటది?
మేడం, ఒక బస్తా ఒకలా బియ్యం ఒకలా. పొద్దున వండినప్పుడు కిచిడి మంచిగా ఉంది మేడం.
మరి
మరి చెయ్యి ఏంట్రా?
అవన్నీ చెప్పమాకండి.
చేయలేదు.
తినని పిల్లలు బాగున్నారు, తిన్న పిల్లలందరూ వాంతులు చేసుకుంటున్నారు. మన పిల్లలకైతే ఎట్లుంటదండి? మనకి బాధ ఉండదా?
నీ తమ్ముడు, నీ ఛానల్ ఏంటమ్మా?
అందరు తినలా, వీళ్ళు తినలా.
కాసేపు
తినలేదంట పిల్లలంతా, తినలేదంట.
ఆహా, అట్లా పర్వాలేదు.
బాగోలేదని తీసేశారు.
ఏదైనా బాగాలేదంటే ఎందుకు తిడుతున్నారమ్మా పిల్లల్ని మీరు? చెప్పండి.
ఇట్లాంటి మీ.
ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది మొత్తం అటెండెన్స్ చూడండి, ఎంత రాస్తున్నారు, ఎంతమంది ఉంటున్నారు డైలీ కరెక్ట్గా చూసి నాకు నాకు రిపోర్ట్ ఇవ్వండి. ఏం చర్య తీసుకుంటారో అది తీసుకోండి. ఇది మాత్రం అసలు మానదు. అదే అదే అసలు ఇంత కూడా నెగ్లిజెన్స్ వద్దు అసలు. తాగారా? ఒక నాలుగు ముద్దలు తాగండి, తగ్గిపోద్ది, భయపడొద్దు. మోషన్స్ ఏమైనా అయినాయా? ఎంతమందికి అయింది? ఓన్లీ కడుపులో నొప్పి వచ్చిందా? ఏమ్మా, ఓన్లీ కడుపు నొప్పేనా? ఒకరిని చూసి ఒకరు భయపడ్డారా?
మెయిన్ అదే జరిగింది.